ఈ రోజు ఉదయం ఖమ్మం నగరం నుంచి చింతకాని మండలంలో మధ్యలో పందిళ్లపల్లి గాంధీనగర్ మధ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు పాదయాత్రగా వస్తున్న వారిని గమనించి న్యూస్ నైన్ టీవీ పాదయాత్ర ఎందుకు చేస్తున్నారని అడగగా, మీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని తెలంగాణ రాష్ట్రంలో కూడా వైఎస్ఆర్ పార్టీ రావాలని, జగనన్న కావాలనే నినాదంతో పాదయాత్ర నిర్వహిస్తున్నామన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ రాజశేఖర్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో లక్షలాది మంది ఉన్నారని, రాజశేఖర్ రెడ్డి ఆశయాలను బ్రతికించడం కోసం పాదయాత్ర చేస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం జిల్లా పార్టీ కార్యాలయం నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు Kampalli Gangadhar, Butta Govind Naik, parliament incharge Adilabad, S C C రాష్ట్ర కమిటీ సభ్యులు రంజిత్, వనపర్తి జిల్లా అధ్యక్షులు రాజు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రానున్న రోజుల్లో కూడా ఏ విధంగా అయితే జగనన్న సుపరిపాలన అందిస్తారో తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఆ విధంగా సుపరిపాలన అందించాలని చెప్పి ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరు నుంచి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు గంగాధర్ గారు, ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గోవింద్ నాయక్ గారు తాడేపల్లిగూడెం జగనన్న క్యాంప్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పాదయాత్ర స్టార్ట్ అయింది. దానికి రాజన్న రాజ్యం, రాజన్న స్థాపన, జగనన్న ఆశయ సాధన కోసం అభిమానించే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు పాల్గొని సంఘీభావం తెలపడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంతాల్లో పోటీ చేయాలి. పోటీ చేసి రాజన్నకి ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు అందించి తెలంగాణలో అభివృద్ధి లబ్ధి పొందారో ఆ విధంగానే ఏ విధంగా అయితే జగనన్న సంక్షేమ నవరత్నాలతోని ఆంధ్రాలో సుపరిపాలన అందిస్తారో తెలంగాణ కూడా ఆ విధంగా నవరత్నాలు అందించాలని చెప్పి దానికి ఒక జగనన్నతోనే సాధ్యం. ఈ విధంగా కేసీఆర్ ప్రభుత్వం ఈ ఏవైతే సంక్షేమ పథకాలు అందించడంలో విఫలమైందో జగనన్న వస్తే ఆ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క బీదవాడికి అందే విధంగా తోడ్పాటు జరుగుతుంది. కాబట్టి జగనన్న దృష్టి పెట్టాలి. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో పోటీ చేసే విధంగా అన్నని ఒక తెలంగాణలో ఉన్న అభిమానుల ఏ విధంగా అయితే వారు కోరుకుంటారో వారిని రిప్రజెంటేషన్ అన్న ద్వారా ఇవ్వటం కోసం పాదయాత్ర చేయటం జరుగుతుంది. అన్నని ఒక నాలుగైదు రోజుల్లో జగనన్న కలవబోతున్నాం. కలిసి మా యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేస్తాం. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంతాల్లో పోటీ చేస్తుంది, అధికారంలోకి వస్తుంది. జై జగన్.
జై జగన్.
ఎన్ని రోజులు అవుతుంది మీరు మొదలుపెట్టి?
ఈ రోజు నుండి పద్దెనిమిది
అన్న పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిదవ తారీఖు పాదయాత్ర స్టార్ట్ అయింది. ఇంకొక నాలుగు రోజులలో జగనన్న క్యాంప్ ఆఫీస్లో జగనన్న కలవబోతున్నాం. కలిసి తెలంగాణ ప్రాంతంలో ఫస్ట్ బహిరంగ సభ కూడా గతంలో ఒక పార్లమెంటు మూడు ఎంపీలు ఎమ్మెల్యేలు ఇచ్చిన ఘనత ఖమ్మం జిల్లాలో ఉంది. ఖమ్మం జిల్లాలో పూర్వ వైభవం ఏదైతే ఉమ్మడి పది జిల్లాలలో తెలంగాణలో ఏ విధంగా అయితే పార్టీ బలంగా ఉందని గతంలో నిరూపించినో దానికి పునాదిస్తూ మిగతా జిల్లాలలో కూడా పార్టీ అభివృద్ధి చెందే వరకు త్వరలో జగనన్నని మేము కోరుకునేది ఒకటే, అన్న మీరు కనుక మాకు అపాయింట్మెంట్ ఇస్తే లక్ష మందితోని మేము ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బహిరంగ సభ పెట్టడానికి ఏర్పాటు చేస్తాం. అభిమానులు స్వచ్ఛందంగా ఒక పైసా కూడా ఆశించకుండా స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు అని అని చెప్పి అన్నను కోరబోతున్నాం. అన్నకి మేము వినిపించే వాదన ద్వారా త్వరలో బహిరంగ సభ కూడా ఉంటుంది. దాని ద్వారా తెలంగాణలో మేము అడుగు పెడతాం అనే సంకేతాలు జగనన్న రెండు వేల ఇరవై ఒకటిలో ఇవ్వబోతున్నారు. దానికి నిదర్శనం కొత్త సంవత్సరంలో జగనన్న తెలంగాణలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, వైఎస్ఆర్ అభిమానులకి గుడ్ న్యూస్ చెప్పబోతారు. దానికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాం. దానికి మీ అందరూ తోడ్పడిస్తున్నది మీ అందరికీ ఉద్యమం వందనాలన్న.
ఈ ఈ విషయం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి తెలుసా?
తెలుసు, మేము పాదయాత్ర ఆంధ్రాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ పాదయాత్ర ఏ విధంగా జరుగుతుంది, మీరు ఎక్కడి వరకు వచ్చారో అది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగం జగనన్న పిఏ గారు కూడా ఎప్పటికప్పుడు వాకప్ చేస్తారు. విజయసాయి రెడ్డి గారు, వీళ్ళందరూ ముఖ్యులు, పెద్దలు ప్రతి ఒక్కరికి తెలుసు. త్వరలో జరగబోయే ఏదైతే ఎలక్షన్లు ఉన్నాయో ప్రతి ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే విధంగా జగనన్నకి వివరించబోతున్నాను.
ఈ ఖమ్మం జిల్లా నాయకత్వం మీకు సహకరిస్తుందా?
ఖమ్మం జిల్లా నాయకత్వంలో కూడా కొంత ఏంటంటే రాష్ట్ర నాయకత్వంలో కొంతమంది తొత్తులు ఉన్నారు. వారికి తెలంగాణ ప్రాంతంలో పార్టీ అభివృద్ధి చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏ కాడికి జగనన్నకి చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకుందామని చూస్తారు. దాన్ని నిర్వీర్యం చేయటమే దాంట్లో భాగమే ఇది పాదయాత్ర.
నడుచుకుంటా. ఓకే.